హాయ్, హలో, నమస్తే. Welcome to TeluguOne. This is Diveshri. Cinema రంగంలో ప్రతి ఆర్టిస్టు తను చేసే పాత్రకు పూర్తి న్యాయం చేయాలనుకుంటారు. అయితే కొందరు ఆ క్యారెక్టర్లో నటిస్తారు, కానీ కొందరు మాత్రం జీవిస్తారు. అలా తమకు ఇచ్చిన క్యారెక్టర్లో జీవించాలంటే ఆ పాత్రను అర్థం చేసుకోవాలి, అందులో లీనమై నటించాలి. ఆ సమయంలో ఆ క్యారెక్టరే కనిపించాలి తప్ప నటుడు కాదు. అలా కనిపించాలంటే దాని వెనుక ఎంతో కృషి అవసరం. డైరెక్టర్ తమకి ఇచ్చిన క్యారెక్టర్ తాలూకు లక్షణాలను ఆకళింపు చేసుకొని నటించడం అనేది పరిపూర్ణ నటుడి లక్షణం. ఆ క్యారెక్టర్ని పండించడానికి, ప్రేక్షకుల దగ్గరికి తీసుకువెళ్ళడానికి ఎంతో కృషి చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా శరీరంలోని అవయవాల లోపం ఉన్న క్యారెక్టర్ చేయడం అంటే మామూలు విషయం కాదు. దానికోసం ఎంతో మందిని పరిశీలించి వారి నుంచి ఎంతో నేర్చుకుంటారు. అలాంటి అరుదైన క్యారెక్టర్స్ చేసిన కొందరు నటుల గురించి తెలుసుకుందాం. సుప్రసిద్ధ తమిళ నటుడు, సీనియర్ నటి రాధిక తండ్రి ఎస్ఆర్ రాధా రక్త కన్నీర్ నాటకాన్ని స్టేజ్పై ప్రదర్శించేవారు. ఈ నాటకంలో ప్రధాన పాత్రధారి అయిన గోపాల్ చివరి దశలో కుష్టి వ్యాధిగ్రహస్థుడు. ఆ పాత్రను స్టేజ్ మీద తొలిసారి ప్రదర్శించే ముందు కుష్టి రోగులున్న హాస్పిటల్కి వెళ్లి వారితో రోజుల తరబడి గడిపారు. వారి ప్రవర్తన, మాట్లాడే తీరును క్షుణ్ణంగా పరిశీలించారు. వాటన్నిటినీ ఆకళింపు చేసుకున్న తర్వాత వేదికపై ఆ నాటకాన్ని ప్రదర్శించారు. ఆయన ఆ పాత్రను రక్తి కట్టించిన తీరుకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. అలా ఆ నాటకాన్ని ఎన్నోసార్లు ప్రదర్శించి అందరి మన్ననలు పొందారు. ఆ తర్వాత ఆ నాటకాన్ని సినిమాగా తెరకెక్కించారు. ఆ సినిమాని కూడా ప్రేక్షకులు సూపర్ హిట్ చేశారు. అదే నాటకాన్ని తెలుగు నటుడు నాగభూషణ్ రక్త కన్నీరు పేరుతో కొన్ని వందల సార్లు స్టేజ్పై ప్రదర్శించారు. అది ఆయనకు ఎనలేని కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెట్టింది. 1954లో వచ్చిన రక్త కన్నీరు చిత్రంలోని ఎంఆర్ రాధా నటనను సునిశితంగా పరిశీలించారు నాగభూషణ్. అంతేకాదు, తాను కూడా కొందరు కుష్టి రోగుల దగ్గరకు వెళ్ళి మరికొన్ని విషయాలను తెలుసుకున్నారు. అలా ఆ పాత్రలో జీవించేందుకు ఆ పరిశీలన ఎంతగానో ఉపయోగపడింది. భారతదేశంలోని ఎంతో మంది నటీనటులు ఎక్కువగా అంధుల పాత్రలను పోషించారు. అయితే పాత తరంలోని నటులు అంధులుగా నటించిన ఆ పాత్రలకు పూర్తి న్యాయం చేయలేకపోయారనే చెప్పాలి. ఎందుకంటే దాన్ని ఒక పాత్రగా చేశారే తప్ప సహజంగా అంధులు ఎలా ప్రవర్తిస్తారో అనే దాన్ని చూపించలేకపోయారు. ఇలాంటి అరుదైన పాత్రలు చేయడంలో మంచి పేరు తెచ్చుకున్న kamal haasan 1981లో సింగీత శ్రీనివాసరావు దర్శకత్వంలో వచ్చిన అమావాస్య చంద్రుడు చిత్రంలో అంధుడిగా నటించి అందరినీ మెప్పించారు. ఆ పాత్రలో జీవించేందుకు కమల్ మద్రాసులో ఒక వికలాంగుల పాఠశాలకు వెళ్లి ఆ స్కూల్కి కొంత విరాళమిచ్చి అక్కడ ఉన్న అంధులను దగ్గరగా పరిశీలించారు. వారి బాడీ లాంగ్వేజ్, నడక, భావ ప్రకటన వంటి అంశాలను బాగా గ్రహించి తరువాతే సినిమాలోని ఆ పాత్రను పోషించి అందరి ప్రశంసలు అందుకున్నారు. kamal haasan చేసిన సినిమాల్లో అమావాస్య చంద్రుడి చిత్రానికి ఓ ప్రత్యేక స్థానాన్ని ఇచ్చారు ప్రేక్షకులు.
1950లో వచ్చిన షావుకారు చిత్రంలో సున్నం రంగడు పాత్ర కోసం ఎంతో మంది రిక్షా వాళ్లను పరిశీలించారు ఎస్వి రంగారావు. వాళ్ళు బీడి కాల్చే విధానం, మాట్లాడే తీరు, వాళ్ళు ఎలా నడుస్తారు వంటి విషయాలను బాగా తెలుసుకొని సున్నం రంగడు పాత్రకు న్యాయం చేశారు. ఇలాంటి ఆనవాయితీ ఎప్పటి నుంచో వస్తుంది. ప్రస్తుత జనరేషన్లో కూడా కొన్ని అరుదైన పాత్రలను పోషించాల్సి వచ్చినప్పుడు నటీనటులు ఆ క్యారెక్టర్ల గురించి పూర్తిగా తెలుసుకొని ఆయా పాత్రల్లో జీవించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు.